సో ఏ రోజైతే we can also rule అన్న ఆలోచన మొదలవుతుందో అందుకు కావాల్సిన సమకూర్చుకుంటాం. సమకూర్చుకున్న దాంతో రాజ్యంలో అడుగు పెట్టగలం. మహానుభావుడు ఆ రోజు చెప్పాడు, టైం, టాలెంట్, ట్రెజర్ అనేటువంటి. సో టైం దేనికి అని అంటే ఫస్ట్ నీలో ఉన్నటువంటి న్యూన్యత భావాన్ని తీసేసి నీలో దాగి ఉన్నటువంటి శక్తిని వెలికి తీయటం కోసం నీ టైం, నీ టాలెంట్ ని వాడాలి. మనం ఎంతో కొంత సాధించిన వాళ్ళం, సంపాదించిన వాళ్ళం, మనం కదా ఆ పని చేయాలి. ఇంకా కూలి పని మీద ఆధారపడేవాడు రేపు పనిస్తాడో ఎవడో, పని వాడికి ఎదురెళ్తే నాకు పని దొరకదేమో అని భయపడేవాడు ఏ రకంగా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం పనిచేస్తాడు? డబ్బులు ఇచ్చినప్పుడు అమ్ముడు పోయి ఓటు వేయకుండా ఎలా ఉండగలుగుతాడు? మేము పాదయాత్రలో చూసాం, ఒక ఒక మహిళ చెప్తా ఉంది, ఇన్ని మాటలు చెప్తున్నావమ్మా, నువ్వు డబ్బులు తీసుకుని ఓటేసావా అంటే, అవునయ్యా నేను డబ్బులు తీసుకుని ఓటేసాను. మరి ఎందుకు డబ్బు తీసుకుని ఓటేసావంటే, ఆ పూట అయినా గడుస్తుందని తీసుకున్నానయ్యా అని. గౌరవం, అభిమానం కలిగి ఉండాల్సిన స్థానంలో ఉన్న వాళ్ళం ఈ రోజు ఎంతో కొంత సంపాదించుకుని స్వశక్తితో బతకగలుగుతున్న వాళ్ళం మనమే అమ్ముడిపోతూ ఉంటే, మనమే నోటు తీసుకుని ఓటు వేస్తూ ఉంటే ఈ పేదలకి ఏం చెప్పగలుగుతాం? పేదవాళ్ళని ఏ విధంగా తీసుకురాగలుగుతాం? అందువల్లే ఈ బాధ్యత, we have to bring awareness among the people, then only we can become rulers. Rulers అయితే ఏమవుతుంది? ఒక పారాడైమ్ షిఫ్ట్. అంటే ఇన్ని సంవత్సరాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి విధానం ఒకటి ఉంటుంది. ఈ వెనుకబడిన జాతుల నుంచి, ఈ పేద వర్గాల నుంచి రాజ్యాధికారంలోకి, ప్రభుత్వంలోకి వస్తే టోటల్ చేంజ్ అనేది వస్తుంది. ఆలోచనలో మార్పు వస్తుంది, అవకాశాల్లో మార్పు వస్తుంది, జీవన విధానంలో మార్పు వస్తుంది.